సుమతి గురించి రామ్ పేపర్లో ప్రకటించిన రెస్పాన్స్ రాకపోవడంతో మహాలక్ష్మి ఇంట్లో అందరితో కలిసి చర్చిస్తుంటుంది. సుమతి ఈ ప్రకటన చూసిందో లేదోనని అనుకుంటారు. అసలు సుమతి బతికుందో లేదో అనుకుంటారు. సుమతి గురించి మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారని రేవతి అడగ్గా సుమతి మహాలక్ష్మి ఫ్రెండ్ అని ఆమె భర్త చెప్తాడు. ఇంతలో అక్కడికి వచ్చిన విద్యాదేవి సుమతిపై మహాలక్ష్మి వేసిన నిందను అందరికీ చెప్తుంది. దీనిపై మహాలక్ష్మి మండిపడుతుంది. అందరూ మర్చిపోయిన విషయాన్ని మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారేంటి? సాటి ఆడదానిగా సుమతి గురించి బాధపడుతున్నానని మహాలక్ష్మిని చూసి సిగ్గుపడుతున్నానని విద్యాదేవి అంటుంది. ఈ మాటలకు మహాలక్ష్మి బిగ్గరగా అరుస్తూ మండిపడుతుంది. మహాలక్ష్మి, విద్యాదేవి గారు హద్దు దాటి మాట్లాడుతున్నారు. నా ఇంట్లోనే ఉండి నన్ను అవమానిస్తున్నారు అని అంటుంది. అప్పుడు రేవతి, సుమతి వదిన స్థానంలో ఉండి మీరు సుమతి వదినను అవమానించలేదా? వదిన అన్నారని మాటలు అనలేదా? చలపతి, ఒకవేళ వెళ్తి వాళ్ళకు చూపిస్తే మూడు వేలు మరోవైపు చూపిస్తాయి. సుమతి అక్క గురించి నువ్వు అన్న మాటలు ఎప్పటికీ మర్చిపోలేం. ఆ తర్వాత సీతను ఉద్దేశిస్తూ మహాలక్ష్మి, నిన్న నిజంగా మీ నాన్నకు స్ట్రోక్ వచ్చిందా లేక డ్రామా ఆడారా అని అడుగుతుంది సీతతో. సీత, డ్రామా ఆడాల్సిన అవసరం మా నాన్నకి లేదు అత్తయ్య, కావాలంటే మీరు ఆసుపత్రికి వెళ్ళి విచారించండి అని అంటుంది. నిన్న నేను కూడా మావయ్య రిపోర్ట్లు చూశాను పిన్ని, ఆయనకు వచ్చింది senior heart attack, severe heart attack అని అంటాడు. చలపతి, కొంపతీసి రాత్రి సుమతి అక్క వచ్చి శివకృష్ణ అన్నయ్యని కలిసి వెళ్ళిందేమో, నాకు తెలిసి అదే జరిగినట్టు ఉందని రేవతి అంటుంది. సుమతి అక్క రావడం వల్లే శివకృష్ణ కోలుకుని ఉంటారని అంటుంది. సీత, లేదు పిన్ని, సుమతి అత్త రాలేదు, వచ్చి ఉంటే అమ్మా నాన్న మాకు చెప్పి ఉండేవాళ్ళు కదా, రామ్ వాళ్ళు ఊరి అమ్మవారే కాపాడింది అత్తయ్య అని రామ్ అంటాడు. సీత, మా ఊరి అమ్మవారు తలుచుకుంటే ఆగిపోయిన గుండె కూడా కొట్టుకుంటుంది అని అంటుంది. అందరు వెళ్ళిపోయాక అక్కడ అర్చన మహాలక్ష్మి చర్చించుకుంటూ ఉంటారు. శివకృష్ణకు గుండె నొప్పి అయినా రాకపోయి ఉండాలి, లేదా గ్యాస్ పెయిన్ అయినా అయి ఉండాలి అంటుంది. లేకపోతే సుమతి వచ్చి ఉండాలి అనగానే ఆసుపత్రి వద్ద మనం పెట్టిన రౌడీలు సుమతి వచ్చినట్లు చెప్పాలి కదా అని అర్చన అంటుంది. దీంతో మహాలక్ష్మి ఆసుపత్రి వద్ద ఉన్న రౌడీలను ఫోన్ చేసి ఇంటికి రమ్మని ఆదేశిస్తుంది. వాళ్ళు వచ్చి సుమతి రాలేదని, శివకృష్ణ మాత్రమే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాడని చెప్తారు. అప్పుడే అక్కడ విద్యాదేవిని చూసిన రౌడీలు ఆమె ఆసుపత్రికి వచ్చిన విషయాన్ని చెప్తారు. శివకృష్ణను ఆమె కలిసి మాట్లాడారని చెప్తారు. దీంతో మహాలక్ష్మి వారిని అక్కడి నుండి పంపించేస్తుంది. ఈ విద్యాదేవి ఆసుపత్రికి ఎందుకు వెళ్ళిందని మహాలక్ష్మి అంటుండగా సీత అంటే ఆమెకి ఇష్టం కాబట్టి వాళ్ళ నాన్న చూడటానికి వెళ్ళి ఉంటుందేమో అని అర్చన అంటుంది. కానీ నాకేదో డౌట్ వస్తుందని మహాలక్ష్మి అనుమానిస్తూ ఉంటుంది. ఇంతలో సీత వచ్చి విద్యాదేవికి thanks చెప్తుంది. మా నాన్నకి ఏం కాలేదని మీరు ధైర్యం చెప్పారని అంటుంది. ఈ మాటలు విన్న మహాలక్ష్మి అర్చన విద్యాదేవి ప్రవర్తనపై అనుమానిస్తూ ఉంటారు. సీతకు ధైర్యం చెప్పిన విద్యాదేవి ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళ నాన్నని కలిసి ఏం చెప్పిందో అనుకుంటా ఉంటారు. మహాలక్ష్మి ఈ విద్యాదేవి ఇంచుమించు సుమతిలాగా ఉండడం, తనలాగే మాట్లాడడం అనుమానిస్తూ ఉంటుంది. అప్పుడు అర్చన సుమతికి విద్యాదేవి కలిసి ఉంటుంది, ఆ సుమతే ఈమెను ఇక్కడికి పంపించి ఉంటుంది అనుకుంటారు మహాలక్ష్మి అండ్ అర్చన. మహా సుమతికి విద్యాదేవికి మనకు తెలియని ఏదో కనెక్షన్ ఉంది. ఆ కనెక్షన్ శివకృష్ణ లలితకు తెలిసి ఉంటుంది, అందుకే ఆసుపత్రికి వెళ్ళింది.
అర్చన కూడా అయితే సుమతి ఎక్కడ ఉందో ఈ విద్యాదేవి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది అని అనుకుంటుంది. మహాలక్ష్మి ఆ విషయం పక్కగా తెలియాలి అంటే ముందు ఈ విద్యాదేవి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చిందో మనం తెలుసుకోవాలి, ఈమెపై ఫోకస్ పెట్టాలి అనుకుంటారు. కానీ ఆవిడ తన గురించి ఏం చెప్పట్లే కదా మహా అంటుంది. మహాలక్ష్మి ఈవిడ కేర్ ఆఫ్ అడ్రస్ కనుక్కుంటే అన్ని విషయాలు అవే బయటకు వస్తాయి అంటుంది. అలాగే మహాలక్ష్మి ఇకపై తన మీద ఫోకస్ పెడదాం అని అనుకుంటారు మహాలక్ష్మిని అర్చన. సుమతి కొత్త రూపంలో తన వాళ్ళ మధ్య ఉండడంపై శివకృష్ణ లలిత చర్చించుకుంటారు. మహాలక్ష్మి వల్లే సుమతికి ఈ గతి పట్టిందని అనుకుంటారు. ఇంతలో సీత ఫోన్ చేసి ఆరోగ్యం గురించి వాకబు చేస్తుంది. అంతా బాగానే ఉందని చెప్పగా నీకు గుండె నొప్పి వచ్చిందేమో చెప్పిన సుమతి అత్త రాకపోవడంతో సీత కోపడుతుంది. ఇదంతా పక్కనే ఉండి విద్యాదేవి వింటుంది. మా నాన్న చావు బతుకుల మధ్య ఉన్న అత్తమ్మ రాలేదని సీత అనగా మీ అత్తమ్మ ఏ పరిస్థితిలో ఉండి రాలేకపోయిందో ఆమె అంటుంది. ఇవన్నీ ఆలోచించకుండా సుమతిపై ద్వేషం పెంచుకుంటే ఎలా సీత అని అంటుంది. ఇంతలో అక్కడికి రామ్ వస్తాడు. మీ అమ్మ తప్పకుండా రావాల్సిన టైంకి వస్తుందని అతనితో విద్యాదేవి అంటుంది. ఈ మాటలని పక్కనే ఉండి మహాలక్ష్మి వింటుంది. సుమతి ఎందుకు రాలేకపోయిందో ఈ విద్యాదేవికి తెలుసు అనుకుంటుంది. ఈ విద్యాదేవి నిజంగా సుమతి మారు రూపం కాదు కదా అని అనుమానిస్తూ ఉంటుంది. డబ్బులు సర్దుబాటు చేస్తానని చెప్పింది కానీ మళ్ళీ ఆ విషయమే ఎత్తకపోవడంతో వాళ్ళ అక్క మదన పడుతుంది. నాన్నకు హార్ట్ స్ట్రోక్ రావడంతో విషయం మర్చిపోయాం అనుకుంటుంది మధు. ఇంతలో అక్కడికి వచ్చిన ఆమె తోటికోడలు సీత డబ్బులు పంపకపోవడంపై దెప్పి పొడుస్తుంది. వెంటనే మహాలక్ష్మికి ఫోన్ చేసి ఆమె ఏం చెప్తే అది చేసావంటే ఆమె చిటికలో డబ్బులు పంపుతుందని సలహా ఇస్తుంది. దీంతో మధు తోటికోడలపై మండిపడుతుంది. ఇన్నాళ్ళు ఆవిడ చెప్పినట్టు చేసావు కదా, ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నావు అనగానే బుద్ధి గడ్డి తిని ఇన్నాళ్ళు ఆమె చెప్పినట్టు చేశాను, మళ్ళీ ఇలాంటి తప్పుల పనులు ఎప్పుడు చేయను అంటుంది. ఇంకా ఏదో చెప్పబోతుండగా ఇంకోసారి మహాలక్ష్మి ప్రస్తావన నా దగ్గర తెచ్చావంటే గరిటె కాల్చి నోటిపై వాతలు పెడతానని హెచ్చరిస్తుంది. Thank you so much for watching. Please subscribe our channel.